Bapatla జిల్లా చీరాలలో అంగన్వాడీ కార్యకర్తలు చేపడుతున్న ఆందోళన కార్యక్రమం రోజురోజుకు ఉధృతంగా మారుతోంది. అంగన్వాడీ కార్యకర్తల విషయంలో వైసీపీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు.
చీరాలలో చేపట్టిన అంగన్వాడీ ధర్నాలో ఐదవ రోజు చెవిలో చామంతి పూలను పెట్టుకుని అంగన్వాడీ ఉద్యోగులు తమ నిరసనను వ్యక్తం చేశారు. చర్చల పేరుతో వైసీపీ పెద్దలు తమను నమ్మించి మోసపూరిత మాటలు చెప్పి చెవిలో పూలు పెట్టారని ఆరోపించారు. గత ప్రభుత్వంలోనే అంగన్వాడీ కార్యకర్తలు పదివేల ఐదు వందల జీతం తీసుకున్నారని, అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి తమకేదో చేశామని నేడు వైసీపీ నాయకులు చెప్పడం సిగ్గుమాలిన చర్య అని అన్నారు. గొంతెమ్మ కోరికలు తమకేమీ అక్కర్లేదని, పాదయాత్రలో ఇచ్చిన హామీ నెరవేరిస్తే చాలని స్పష్టం చేశారు.
Anganwadi workers and helpers union Bapatla జిల్లా జిల్లా ప్రధాన కార్యదర్శి రేఖ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నాలుగు రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి వేటపాలెం ప్రాజెక్టులో కూడా నాలుగో రోజు సమ్మె మేము చేస్తూ ఉన్నాం. కానీ రాత్రి నుండి అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళి సచివాలయం పోలీసులు, విఆర్ఓలు, అట్లాగే ఐసిడిఎస్ సిబ్బంది అందరూ కలిసి ఒక పది మందిగా అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళి అంగన్వాడీ కేంద్ర తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్తా ఉన్నారు. మేము అడుగుతున్నాం, నెల రోజులకు ముందే మేము సమ్మె చేస్తున్నట్టు సమ్మె నోటీస్ ఇచ్చాం. కానీ ఈరోజు అంగన్వాడీ కేంద్రాలని దౌర్జన్యంగా లోపలికి వెళ్ళి తాళాలు పగలగొడతా ఉంటే చుట్టుపక్కల వాళ్ళు, ఇంటి ఓనర్స్ దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నారు. ఇట్లా కేంద్ర మా సొంత బిల్డింగు మేమేదో అద్దెకైతే ఇచ్చాం మీకు, దీని తాళాలు పగలగొడితే రెండోసారి మేము అద్దెకి ఇవ్వము, వేరే స్కూల్ వెతుక్కోండి మీరు అని చెప్పేసి చెప్తున్నారు. కొంతమంది ఓనర్స్ అయితే కేసులు పెడతామంటున్నారు. సో ఈ రోజు మా పరిస్థితి ఏంటంటే, కడుపు కాలి కష్టంతో జీతాలు లేక రోడ్ల మీదకి వచ్చి మేము నిరసన తెలియజేస్తూ సమ్మె చేస్తా ఉంటే, ఒకవైపు ప్రభుత్వం సమస్యలు పరిష్కరించకపోగా మా సెంటర్లు తాళాలు పగలగొట్టించి మమ్మల్ని ఇంకా భయాందోళనలకు గురి చేసి మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల వల్ల ఈ రాత్రి నుండి చాలా మంది అంగన్వాడీ టీచర్స్ ఆందోళనకు గురయ్యి బీపీలు, షుగర్లు తెచ్చుకున్న వాళ్ళ వాళ్ళందరూ కూడా చాలా భయాందోళనకు లోనవుతా ఉన్నారు. వాళ్ళ అనారోగ్య పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తాళాలు పగలగొట్టి మీరేం చేయలేరు, కానీ మీరు చేయాల్సిన మా సమస్య పరిష్కారం చేస్తారని కొండంత ఆశతో ఎదురు చూస్తున్నాం ప్రభుత్వం కోసం. కానీ ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి ర్యాలీగా మరి మీరే చూస్తా ఉన్నారు, దాదాపు మూడు వందల మంది పైగా టీచర్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఈరోజు సిఐ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే తాళాలు పగలగొట్టారో మహిళా పోలీసులు కావచ్చు, ఐసిడిఎస్ సిబ్బంది కావచ్చు, ఎవరైతే తాళాలు పగలగొట్టారో వాళ్ళ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి మీరు ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you sir.